మిత్రులకు నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఎన్నో అరుదైనటువంటి కవితలను, విశిష్టమైనటువంటి వ్యక్తుల పరిచయములను, కవి పరిచయములను, మన సంస్కృతి చరిత్రకు సంబంధించినటువంటి విషయములను మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ ద్వారా ఎన్నో గొప్ప కవితలను గుంటూరు శేషేంద్ర శర్మ గారు, సి నారాయణ రెడ్డి గారు, శ్రీశ్రీ గారు, గీతాంజలి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వంటి అనేకమైనటువంటి గొప్ప గొప్ప కవితలను, వారి యొక్క సంపుటిలను, వారి యొక్క రచనలను పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అనేక పుస్తక పరిచయాలను కూడా పరిచయం చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మనం కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా ఉంటారు. ఈ వీడియోలో మనం గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఆధునిక మహాభారతంతో పాటు మరికొన్ని రచనల నుంచి ఒక మూడు నాలుగు కవితలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మరికొంతమంది సాహితీ ప్రియులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే, సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చుని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనగడం ఎరుగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేనింతా ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. ఒక దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, కలల ఖనిజాలలో చేసిన ఆ యువకుడు మన దేశ భవిష్యత్తుకు నావికుడు. యువకులే ఈ దేశకు నావికులు అంటూ గర్జిస్తారు శేషేంద్ర శర్మ గారు. అంతేకాదు, ధనుజలోకమేకంగా దారికడ్డు నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? కుటిలాత్ముల కూటమికొక త్రుటికాలం జయముస్తే విశ్వసృష్టి పరిణామం విచ్ఛిన్నం అవుతుందా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనమంతటితో తలక్రిందైపోతుందా? రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోకబాంధవుడు అసలే లేకుండా పోతాడా అంటూ గర్జిస్తాడు. అంటే ఒక్క సెకను, ఒక్క సమస్య వచ్చినంత మాత్రాన జీవితమంతా ఆగిపోదు. ఒక్కసారి అధర్మం గెలిచినంత మాత్రాన నీవు ధర్మంగా ఉన్నాను, నేను అంతా మంచి చేస్తున్నాను, నాకు చెడు జరిగింది అని బాధపడితే అది తప్పు. విశ్వసృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ఈ విశ్వసృష్టి ఎప్పుడూ కూడా ధర్మం వైపే ఉంటుంది. ఆ కూటమిగా కొన్ని వేల మందిగా అధర్మాత్ములు వచ్చినా సరే నీ ఒక్కడివి ధర్మం వైపు ఉంటే నీవే విజయం సాధించి తీరతావు. వాడు మూర్ఖుడు. మూర్ఖుడు గడియారాన్ని వేలు పెట్టి ఆపేసి, ముళ్ళును ఆపేసి, నేను సమయాన్ని ఆపేశానని విర్రవీగితే అది నిజమవుతుందా? ఆ గడియారంలో సమయం ఆగిపోతుంది కానీ కాలం తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి నీ పని నీవు చేసుకుంటూ వెళ్ళు. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోకబాంధవుడు అసలే లేకుండా పోతాడా?
సూర్యగ్రహణ సమయంలో రాహు వచ్చి చంద్రుణ్ణి పట్టుకుంటాడు అని మన పురాణాలు గ్రంథాలు చెబుతూ ఉంటాయి. అలా పట్టుకున్నంత మాత్రాన చంద్రుడు అనేవాడు సూర్యుడు అనేవాడే లేకుండా పోతున్నాడా? మళ్ళీ ఆ రాహువు అనబడే ఆ యొక్క నీడ వీడిపోతుంది. ప్రచండమైనటువంటి సూర్యకిరణములు భూమిని చేరుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రచండంగా అఖండంగా పరిశ్రమించేవాడు ఏనాటికైనా విజయం సాధించి తీరతాడు, తన గమ్యాన్ని ముద్దాడి తీరతాడు అని గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఆధునిక మహాభారతంలో చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, దేశం మాకు గాయాలిచ్చినా నీకు మేము పువ్వులిస్తున్నాం. ఓ ఆశాచంద్రికల కుంభవృష్టి కురిసే మిత్రమా, యోచించు ఏమి తెస్తావో, మా అందరి కోసం ఓటు అనే బోటు మీద ఒక సముద్రం దాటావు అంటున్నాడు. అంటే ఇది రాజకీయ నాయకులకు చెబుతున్నాడు. ఓ రాజకీయ నాయకులారా, మేము ఓటు వేసి మిమ్మల్ని గెలిపించాము, గెలుపు అనేటువంటి సముద్రాన్ని దాటించాము, మా కోసం ఏమి తెస్తావో చెప్పు. ఆశాచంద్రికల కుంభవృష్టి, నువ్వు మా ఆశలు అనేటువంటి కుంభవృష్టిలో గెలిచావు, ఆ వర్షంలో తడిసి ముద్దయిపోయావు. దేశం మాకు గాయాలిచ్చిన అంటే నీవు అవినీతి మరకలను అవినీతి చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా నీకు మీకు పువ్వులు ఇస్తున్నాం, మీకు ఓట్లేస్తున్నాం, అయినా సరే ఇంకనైనా సిగ్గు తెచ్చుకొని సరైనటువంటి పరిపాలన అందించు, యోచించు ఏమి తెస్తావో మా అందరి కోసం అంటూ సద్బోధ చేస్తూ ఉన్నారండి. ఎంత గొప్ప కవిత కవితలండి ఇవి గుంటూరు శేషేంద్ర గారు శర్మ గారి కవితలు. నిజంగా ఎంతో డెప్త్ అనేది ఉంటుంది ఈ కవితలలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోదగినటువంటి కవితలు రాసి పెట్టుకొని ప్రతిరోజు కూడా చదువుకుంటే ఉత్సాహము అనేది వస్తుంది మనలో. అందులో కూడా ఇలాంటి కవితలను చదవడం ద్వారా ఏకాగ్రత శక్తి పెరుగుతుంది. మనల్ని మనం ఉత్సాహపరుచుకోగలుగుతాం, మోటివేట్ చేసుకోగలుగుతాం, మరో పది మందికి చెప్పగలుగుతాం. కాబట్టి ఇలాంటి అపూర్వమైనటువంటి సంపదను అందించి మన ఛానల్ని ఆదరించి మరిన్ని వీడియోలు చేసే విధంగా ప్రోత్సహించండి. ధన్యవాదాలు.